ఉంటుంది అనుకోలేదు లైఫ్ మొత్తం ఎంటీగా అనిపిస్తుంది ఇట్స్ కిల్లింగ్ మీ ఎవ్రీడే ఇలా ఉంటుందనే అమ్మ ఆఖరి వరకు భయపడింది మన అనుకునే మనిషి లేకపోతే లైఫ్ అంతా ఇలా ఒంటరిగానే ఉంటుందన్వీ నేను వండ్రదాని కాను నాకు నువ్వు ఉన్నా కానీ నీకు పోతున్న ప్రాణాన్ని పోనీయకుండా పట్టుకునే చెయ్యి ఒకటి కావాలని ఏంటి ఏదో ఇంపార్టెంట్ విషయం అన్న నేను తల్లి కావాలనుకుంటున్నా అంటే నువ్వు పెళ్ళి మీద ఇది విషయం కాదే విశేషం పెళ్ళేంటి తల్లి కావడానికి ప్రెగ్నెంట్ కావాలి కానీ పెళ్ళెందుకు

నాది మా అమ్మది మాత్రమే అది మళ్ళీ అలానే పొందాలనుకుంటున్నా నేను అమ్మకి తోడున్నట్టు కీరు నీకు తోడున్నట్టు నాకు నా బేబీ లైఫ్ విల్ బి సార్టెడ్ సార్టెడ్ ఏంటి నీ పొందా పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కంటావా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఏంటే బయట నీ గురించి ఎలా మాట్లాడుకుంటారో తెలుసా కావ్య టూ వర్డ్స్ మై లైఫ్ ఓకే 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 నువ్వు నాకు తెలుసు కాబట్టి నేను అర్థం చేసుకుంటాను బట్ పెళ్లిని బైపాస్ చేసా ఓకే కానీ కార్యానికైనా ఒక మగాడు కావాలి కదే ఎలా మిస్ అన్విత స్టేటస్ సింగిల్ పెళ్ళొద్దు కానీ ప్రెగ్నెన్సీ కావాలి

ఇది మాత్రం డాక్టర్లు పర్యవేక్షణలోనే జరగాలమ్మా మీరన్నిటికి గుర్చిన డాక్టర్ థ్యాంక్స్ అమ్మా ఆ తర్వాత సిక్స్ కి గుడ్ న్యూస్ మీకు ఫామ్ ఒకటి ఇస్తాను ఇందులో ఏంటంటే బేబీ కలర్ ఎలా ఉండాలి వెయిట్ ఎంత ఉండాలి హై డాక్టర్ కలర్ పట్టలేదు ఫీచర్ అమ్మా డీటెయిల్స్ అన్ని ఇందులో ఉన్నాయి ఆప్షన్స్ మీరు టిక్లు పెట్టి నాకు ఇస్తే సరిపోతుంది ఇది థ్యాంక్ యూ వెల్కమ్ ఓకే థ్యాంక్ మేడం ఇంకెన్ని రోజులు ఈ మ్యాగ్జిన్స్ మేడం అప్డేట్ అవ్వండి టీవీలు పెట్టండి మేడం లోపల టైం పట్టేస్తుంది పోనీ త్రీ డి క్లాసెస్ కావాలా మరీ మంచిది స్పైమ్ డౌన్ అండ్ మ్యామ్ అన్నీ అక్కడ చూడు వీళ్ళల్లో ఒకరి మీ బేబీకి బయాలజికల్ ఫాదర్ డాక్టర్ యస్మా మా డోనర్ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా నో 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 దట్స్ నాట్ లీగల్ అమ్మా చట్టపరంగా దాత వివరాలు మీకు చెప్పం మీ వివరాలు కూడా దాతకు చెప్పం అది మీ మంచి కోసమే ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏవి ఉండకుండా ఉంటానికి అయినా మీరు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు ఒకసారి అడిచూడండి గుడ్ ఇస్ నాట్ గుడ్ ఎనఫ్ నా పాలసీ అన్ని మెడికల్ టెస్టులు దగ్గరుండి చేసి మీ రిక్వైర్మెంట్ తగ్గ డోనర్ ని నేను తీసుకొస్తాను మెడికల్ టెస్ట్ లోకే కానీ డోనర్ క్యారెక్టర్ పర్సనాలిటీ ఫ్యామిలీ హెరిడిటీ టెస్ట్ల ద్వారా డోనర్ తాలూకా స్పర్మ్ క్వాలిటీని చెక్ చేయొచ్చు కానీ స్పర్మ్ ద్వారా డోనర్ క్వాలిటీని చెక్ చేయటం నాట్ పాసిబుల్ అమ్మా అయినా గుణగణాలు చూడడానికి ఏమన్నా పెళ్ళ అంతకన్నా ఎక్కువ డాక్టర్ అంటే ఎక్కడికి ఇదే ప్రొసీజర్ అమ్మా బట్ ఐ కాన్ టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ ఈ విషయాలన్నీ తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్ అన్వి కావ్య నా రెసిపీస్కే నేను దగ్గరుండి ప్రతి ఇంగ్రీడియంట్ని సెలెక్ట్ చేస్తాను ఎస్ అలాంటిది హియర్ ఇట్స్ మై బేబీ బట్ ఎలా డాక్టర్ నా డోనర్ని నేనే తీసుకురావచ్చా అంటే నాతో పని లేకుండా మీలో దట్స్ నాట్ వాట్ ఐ మెంట్ నా డోనర్ ని నాకు నేను సెలెక్ట్ చేసుకుని ఇక్కడ తీసుకుని రావచ్చా దట్స్ నాట్ ఇల్లీగల్ యూ క్యాన్ డూ దట్ యూ క్యాన్ ఓకే ఐ గెట్ బ్యాక్ టు గుడ్ ఇస్ నాట్ గుడ్ ఇనఫ్ ఇంకొన్నంత ఈజీ కాదే నచ్చిన డోనర్ దొరకడం నువ్వు వెతుకుతోంది మగాడిని అందులో రైట్ పర్సన్ దొరకాలంటే నువ్వేం సారీ మేడం మిమ్మల్ని చూసిన అవ్వలేదండి యాక్చువల్లీ లోపట ఒక పర్సన్ స్టాండప్ కామెడీ చేస్తున్నాడు ఆ జోక్ గుర్తొచ్చి నవ్వానండి సారీ మ్యారేజ్ అనేది ఇంజనీరింగ్ లాంటిది ఇంట్రెస్ట్ అందరూ చేయాల్సిందే ఏముంద సింగిల్ మీరు న్యూలీ మ్యారీడా తెలుస్తుంది ఎలా కూర్చున్నారు చూడండి అతుక్కుని ఇంత కూడా గ్యాప్ లేదు వాళ్ళు ఇద్దరు మధ్యలో వాళ్ళు చూడండి టెన్ ఇయర్స్ మ్యారీడ్ ఎలా కూర్చున్నారు పది మంది పడతారు ఆ గ్యాప్ లో ఎలా కలుసుకున్నారు మీ ఇద్దరు నేను వర్క్ చేసి లో మా హెచ్ఆర్ నువ్వు వర్క్ చేసే ఆఫీస్ లో తను మీ హెచ్ఆరా అవును హెచ్ఆర్ ఇంటర్వ్యూ తర్వాత జాబ్ రావడం విన్నా గానీ హెచ్ఆర్ఏ ఇంటికి రావడం ఫస్ట్ టైం ఉంటున్నా బ్రో తన హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి సో వెర్ డూ యూ సీ యు సెల్ఫ్ ఇన్ ఫైవ్ ఇయర్స్ మీ ఒడిలో మేడం ఎలా ఫిక్స్ అయ్యో తనే అని లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అవును బ్రో సినిమాలు ఎక్కువ చూస్తావు నువ్వు సినిమాలోనే కదా స్టార్ట్ అయింది ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది ప్రతి సినిమా అదే బ్రో హీరోయిన్ అలా ఒక స్లో మోషన్ లో కార్ దిగుతుంది పక్కనే ఉన్న గుడ్డివాడిని రోడ్ క్రాస్ చేస్తుంది ఇది చూసి హీరో ఫ్లాట్ ఆ గుడ్డివాడు కూడా షాక్ లో ఉన్నాడు నన్ను ఎందుకు రోడ్ క్రాస్ చేస్తున్నారా ఇందాకే ఇటు నుంచి క్రాస్ చేసి అడ్ లేను ఇప్పుడు యాక్క అటు నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇటు పడేసింది పొద్దున్న కుక్కటిపల్లికి వెళ్దామని బయలుదేరా ఇప్పుడు ఉప్పల్లో ఉన్నా లవ్ అట్ ఫస్ట్ సైట్ అంట ప్రతి జనరేషన్ లో లవ్ అనేది మారుతా ఉంటుంది బ్రో మన పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్లో అయితే చాలా మంది ఒకరినొకరు కలుసుకోలేదు ఫోటోలో చూసి పెళ్లి చేసుకున్నారు చాలా మంది ఒకరినొకరు ఫస్ట్ టైం చూసుకుంది పెళ్లి రోజు రాత్రే అప్పుడు ఇంకా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మేక్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఇక మన జనరేషన్కి అయితే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మన సింపుల్ లవ్ అట్ ఎవ్రీ వెబ్సైట్ ఏది దొరికితే అది టిండర్ వాట్సాప్ ఫేస్బుక్ స్నాప్చాట్ సార్ లాగా డెస్పరేట్ అయితే లింక్డ్ ఇన్ నో బడీ వాట్ లవ్ ఇస్ మన జనరేషన్ లో ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య అన్ని అయిపోయాక ఇంకా ఏదైనా ఫీలింగ్స్ లాంటివి మిగిలింటే మేబీ అదే ప్రేమేమో థ్యాంక్ యూ వెరీ మచ్ మై నేమ్ ఇస్ సిద్ధు సిద్ధు పోలీస్ అడి థ్యాంక్ యూ నిజం చెప్పి నవ్విస్తున్నాడు ప్రాక్టికల్ అండ్ స్మార్ట్ గ్రేట్ కాంబినేషన్ యా యూజులీ ఫనీగా ఉన్నవాళ్ళు చాలా షార్ప్ మైండ్ అంట ట్రూ లుక్స్ లైక్ పొటెన్షియల్ నేను హలో ఏమని అడుగుతావు ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ నాకు కొంచెం మీ స్పర్మ్ కావాలని అడుగుతావా పారిపోతాడే ఈ ఈసారి మిస్ అవ్వకూడదు ఓకే నీ చెక్స్ అన్ని అయ్యేటప్పటికి ఎట్లాగో టైం పడుతుంది కదా టీక్ స్లో ఫస్ట్ టైం మా బాస్ నా నవ్వాడు ఈ నవ్వాడు అంటే షో హిట్ అయినట్టు నెక్స్ట్ టైం డబ్బులు ఇప్పటికీ ఫ్రీ కూపన్ తో కానీ నేను వచ్చి జాయిన్ అవుతా బార్ అక్కడ ఓకే ఉంది హాయ్ సిద్ధు హాయ్ ఐమ్ అన్విత అండ్ ఇన్ టూ వర్డ్స్ ఔట్ స్టాండింగ్ షో థ్యాంక్ యూ వెరీ మచ్ యూ వాంట్ అ బియర్ నో థాంక్స్ మీరు ఎస్ నేను ఇప్పించేవ్వండి కాదనుకోండి నాకే ఇక్కడ పర్ఫామ్ చేసినందుకు వీళ్ళు ఫ్రీ బియర్ ఇస్తున్నారు ఏ షోకి డబ్బులు ఇవ్వరా మీకు స్టాండప్ కామెడీ గురించి పెద్ద తెలియదు అనుకుంటా స్టాండప్ లో లేనివే మూడండి సిగ్గు లజ్జ డబ్బులు మీరు నమ్మరు మొన్న పెళ్లిలో పర్ఫామ్ చేస్తే పేమెంట్ లేదని మిక్సర్ ఇచ్చారండి నేను ఊరుకుంటానా పొద్దున్నే దాంతో చట్నీ చేసుకుని తిని బ్రదర్ మొన్న నిమ్మకాయ కొట్టు దానికి కూడా కూపన్ అడగద్దు ప్లీజ్ నింబు నింబు సిద్ధు ఓ ఫోటోగ్రాఫా షూర్ షూర్ హే ఒకసారి పెన్నివా దీనిలో అంత మొహమాట పడేదే ఉందండి షోకి వచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ హోప్ యూ ఎంజాయ్ ది షో యు టోటల్లీ మిస్టేకెన్ అన్విత మాస్టర్ షెఫ్ అవన్య గ్రూప్ ఆఫ్ హోటల్స్ మా హోటల్స్ లో చాలా కార్పొరేట్ షోస్ జరుగుతుంటాయి And वच्चे शोलो मे टैलेंट ने शो किस चे चनी इट बी अ ग्रेट ऑपरेशन डी हाँ प्लीज देरी चे डी कॉर्पोरेट आ वन मिनट हाय आई एम सिद्धू पोलिशेटी फुली कॉर्पोरेट फुली प्रोफेशनल कॉमेडियन या आई कैन डू क्रिप्टोकरेंसी जोक्स ऑल डॉ आई एम नो करेंसी आई गेट इट आई गेट इट सो लेट्स मीट एंड सिव ఫ్యాన్ అంకుని ఆటోగ్రాఫ్ ఇస్తున్నాడు హై ఆ హై కావ్య నా ఫ్రెండ్ కార్పొరేట్ ఓ కార్పొరేట్ నైస్ యా ఐడ్ సీ యు టుమారో యా యా షూర్ రైట్ నేను వrr ఫాన్స్ ఆ బియర్ కన్ బి ద ఫైవ్ స్టార్ రటల్ షెఫ్ అంట ఆ కార్పొరేట్ షో ఛాన్సెస్ తండుంద్ర ఆ షో చల్ నచ్చిందంట నైస్ మ్యాన్ యస్ యస్ యస్